నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము చతుస్త్రింశః సర్గః ముప్పై నాలుగవ సర్గ. రావణుడు ప్రశ్నించగా శూర్పణఖ ఆతనికి సీతాలక్ష్మణ సమేతుడైన రాముని గూర్చి చెప్పి సీతను భార్యగా చేసుకొనుము అని ఆతనిని ప్రోత్సహించుట. తతః శూర్పణఖాం దృష్ట్వా బ్రువంతీం పరుషం వచః అమాత్యమధ్యే సంక్రుద్ధః పరిపప్రచ్ఛ రావణః. అమాత్యుల సమక్షములో ఈ విధముగా పరుషమైన మాటలు పలుకుచున్న శూర్పణఖను చూచి రావణుడు కోపముతో ఇట్లు పలికెను. కశ్చ రామః కథం వీర్యః కిం రూపః కిం పరాక్రమః కిమర్థం దండకారణ్యం ప్రవిశః సుదురాసదం. ఆ రాముడు ఎవ్వడు? ఆతని బలము ఎట్టిది? ఆతని రూపము ఎట్లుండును? ఆతని పరాక్రమమెట్టిది? ప్రవేశించుటకు చాలా కష్టమైన దండకారణ్యములోనికి ఎందుకు ప్రవేశించినాడు? ఆయుధం కించ రామస్య నిహతాయేన రాక్షసాః ఖరశ్చ నిహతః సంఖ్యే దూషణస్త్రిశిరాస్తథా. యుద్ధములో రాక్షసులను ఖరుణ్ణి దూషణుణ్ణి త్రిశిరస్సును చంపిన ఆ రాముని ఆయుధము ఏమి? ఇత్యుక్తా రాక్షసేంద్రేణ రాక్షసీ క్రోధమూర్ఛితా తతో రామం యథాతత్వమాఖ్యాతుముపచక్రమే. క్రోధావిష్టురాలైన ఆ శూర్పణఖ రావణుని మాటలు విని రాముణ్ణి గూర్చి ఉన్నది ఉన్నట్లు చెప్పుటకు ప్రారంభించెను. దీర్ఘబాహుర్విశాలాక్షశ్చీరకృష్ణాజినాంబరః కందర్పసమరూపశ్చ రామో దశరథాత్మజః. దశరథుని కుమారుడైన రాముడు ఆజానుబాహువు, విశాలములైన నేత్రములు కలవాడు, నారచీరను కృష్ణాజినమును వస్త్రముగా ధరించినవాడు, మన్మథునితో సమానమైన సౌందర్యము కలవాడు. శక్రచాపనిభం చాపం వికృష్య కనకాంగదం దీప్తాన్ క్షిపతి నారాచాన్ సర్పానివ మహావిషాన్.
ఇంద్రధనస్సు వలె ఉన్న బంగారు కట్లు కట్టిన ధనస్సును లాగి మహావిషముగల సర్పముల వలె ఉన్న ప్రజ్వలించుచున్న నారాచ బాణములను ప్రయోగించును. నాదదానం శరాన్ ఘోరాన్ నముంచంతం శిలీముఖాన్ నకార్ముకం వికర్షంతం రామం పశ్యామి సంయుగే. రాముడు భయంకరములైన బాణములను ఎప్పుడు తీయుచుండునో, ధనస్సును ఎప్పుడు లాగుచుండునో, బాణములను ఎప్పుడు ప్రయోగించుచుండునో నాకు కనబడలేదు. హన్యమానం తు తత్సైన్యం పశ్యామి శరవృష్టిభిః ఇంద్రేణేవోత్తమం సస్యమాహతం త్వశ్వ వృష్టిభిః. ఇంద్రుడు వర్షించిన రాళ్లవానచే సస్యము నశించినట్లు ఆతని బాణవర్షము చేత ఆ సైన్యము చచ్చుచుండుట మాత్రమే నాకు కనబడినది. రక్షసాం భీమరూపాణాం సహస్రాణి చతుర్దశ నిహతాని శరైస్తీక్ష్ణైస్తేనైకేన పదాతినా అర్ధాధిక ముహూర్తేన ఖరశ్చ సహ దూషణః. ఒంటరివాడైన ఆ రాముడు పాదచారిగా ఉండి ఒకటిన్నర ముహూర్తముల కాలములో అనగా గంటా పన్నెండు నిమిషముల కాలములో భయంకరములైన రూపములు గల పదునాలుగు వేల మంది రాక్షసులను ఖరుణ్ణి దూషణుణ్ణి వాడి అయిన బాణముల చేత సంహరించినాడు. ఋషీణామభయం దత్తం కృతక్షేమాశ్చ దండకాః ఏకా కథం చిన్ముక్తాహం పరిధూయ మహాత్మనా స్త్రీవధం శంకమానేన రామేణ విదితాత్మనా. రాముడు ఋషులకు అభయమిచ్చి దండకారణ్యమునకు క్షేమము కూర్చినాడు. మహాత్ముడు ప్రసిద్ధమైన బుద్ధి కలవాడు అయిన ఆ రాముడు స్త్రీని చంపుటకు శంకించి ఎట్లో నన్నొక్కదానిని మాత్రము తిరస్కరించి చంపకుండా విడచినాడు. భ్రాతా చాస్య మహాతేజా గుణవాంస్తుల్య విక్రమః అనురక్తశ్చ భక్తశ్చ లక్ష్మణో నామ వీర్యవాన్. ఆ రామునకు ఆతనితో సమానమైన పరాక్రమము కలవాడు, గొప్ప తేజస్సు సద్గుణములు కలవాడు, అన్నమీద అపారమైన ప్రేమ భక్తులు కలవాడు, బలశాలి అయిన లక్ష్మణుడు అనే సోదరుడున్నాడు. అమర్షీ దుర్జయో జేతా విక్రాంతో బుద్ధిమాన్ బలీ రామస్య దక్షిణో బాహుర్నిత్యం ప్రాణో బహిశ్చరః. చాలా కోపము కలవాడు, జయింపశక్యము కానివాడు, జయించువాడు, పరాక్రమవంతుడు, బుద్ధిమంతుడు, బలశాలి అయిన ఆ లక్ష్మణుడు ఎల్లప్పుడూ రామునకు కుడిచేయి వలె ఉండును. ఆతడు రాముని బయట సంచరించు ప్రాణము.
రామస్యతు విశాలాక్షీ పూర్ణేందు సదృశాననా ధర్మపత్నీ ప్రియా భర్తుర్నిత్యం ప్రియహితే రతా. రాముని భార్య విశాలములైన నేత్రములు, పూర్ణచంద్రుని వంటి ముఖము కలది, భర్తకు చాలా ప్రియురాలు. ఆమె ఎల్లప్పుడూ భర్త హితమునే కోరును. సా సుకేశీ సునాసోరుః సురూపా చ యశస్విని దేవతేవ వనస్యాస్య రాజతే శ్రీరివాపరా. అందమైన జుట్టు, ముక్కు, తొడలు గల సౌందర్యవతి అయిన ఆ కీర్తిమంతురాలు జనస్థానమునకు దేవత వలె, రెండవ లక్ష్మీదేవి వలె ప్రకాశించుచున్నది. తప్త కాంచన వర్ణాభా రక్తతుంగనఖీ శుభా సీతానామవరారోహా వైదేహీతను మధ్యమా. ఆమె శరీర కాంతి శుద్ధమైన బంగారు వర్ణము వంటిది. మంగళప్రదురాలైన ఆమె గోళ్లు ఎర్రగానూ ఎత్తుగానూ ఉండును. నడుము సన్నగా ఉండును. విదేహ రాజకుమారి అయిన ఆమె పేరు సీత. నైవ దేవీ న గంధర్వీ న చ యక్షీ న చ కిన్నరీ నైవం రూపా మయా నారీ దృష్టపూర్వా మహీతలే. ఇట్టి సౌందర్యము కల దేవతా స్త్రీని గాని, గంధర్వ స్త్రీని గాని, యక్ష స్త్రీని గాని, కిన్నర స్త్రీని గాని, భూలోకములో ఉండే మనుష్య స్త్రీని గాని నేను ఎన్నడూ చూడలేదు. యస్య సీతా భవేద్భార్యా యం చ హృష్టా పరిష్వజేత్ అతిజీవేత్ స సర్వేషు లోకేష్వపి పురందరాత్. సీతను భార్యగా పొందగలిగినవాడు సీత ఆనందపూర్వకముగా ఎవనిని కౌగిలించుకొనునో అతడు అన్ని లోకములలోనూ దేవేంద్రుని కంటే కూడా గొప్పవాడుగా జీవించును. సా సుశీలా వపుః శ్లాఘ్యా రూపేణా ప్రతిమా భువి తవానురూపా భార్యా స్యాత్ త్వం చ తస్యాస్తథా పతిః. మంచి శీలము, శ్లాఘించదగిన శరీరము, భూలోకములో సాటిలేని రూపము గల ఆమె నీకు తగిన భార్య అగును. నీవు ఆమెకు తగిన భర్తవు అగుదువు. తాం తు విస్తీర్ణ జఘనాం పీనశ్రోణిపయోధరాం భార్యార్థేతు తవానేతు ముద్యతాహం వరాననాం విరూపితాస్మి క్రూరేణ లక్ష్మణేన మహాభుజా.
గొప్ప భుజములు కలవాడా, విశాలమైన జఘనము, బలిసిన కటి ప్రదేశము, స్తనములు, సుందరమైన ముఖము గల ఆ సీతను నీకు భార్యగా చేయుటకై తీసుకుని వచ్చుటకు నేను ప్రయత్నము చేయగా క్రూరుడైన లక్ష్మణుడు నన్ను అవయవములు ఖండించి విరూపను చేసినాడు. తాం తు దృష్ట్వాద్య వైదేహీం పూర్ణచంద్ర నిభాననాం మన్మథస్య శరాణాం వై త్వం విధేయో భవిష్యసి. పూర్ణచంద్రునితో సమానమైన ముఖముగల ఆ సీతను నీవు ఇప్పుడు చూచినచో మన్మథుని బాణములకు లొంగిపోవుదువు. యది తస్యామభిప్రాయో భార్యార్థే తవ జాయతే శీఘ్రముద్ధ్రియతాం పాదో జయార్థమిహ దక్షిణః. ఆమెను భార్యగా పొందవలెనని నీకు అభిప్రాయము కలిగినచో ఇప్పుడే శీఘ్రముగా విజయము నిమిత్తమై కుడిపాదమును ఎత్తుము, అనగా బయలుదేరుము. కురు ప్రియం తథా తేషాం రక్షసాం రాక్షసేశ్వర వధాత్తస్య నృశంసస్య రామస్యాశ్రమవాసినః. రాక్షసరాజా, ఆశ్రమములో నివసించుచున్న క్రూరుడైన ఆ రాముడిని చంపుటచే ఆతనిచే చంపబడిన రాక్షసులందరికీ ప్రియము చేసిన వాడవు కూడా అగుదువు. తం శరైర్నిశితైర్హత్వా లక్ష్మణం చ మహారథం హతనాథాం సుఖం సీతాం యథావదుపభోక్ష్యసి. మహారథుడైన రాముణ్ణి లక్ష్మణుణ్ణి కూడా వాడి అయిన బాణాల చేత చంపి నీవు నాథుడు మరణించిన సీతను సుఖముగా యథేష్టముగా అనుభవించవచ్చును. వివరణ: పై రెండు శ్లోకాలు గోరఖ్పూర్ ప్రతిలో లేవు. రోచతే యది తే వాక్యం మమైతద్రాక్షసేశ్వర క్రియతాం నిర్విశంకేన వచనం మమ రావణ. రాక్షసరాజువైన రావణ, నీకు నా మాట ఇష్టమైనచో ఎట్టి సందేహమూ లేకుండా నేను చెప్పినట్లు చేయుము. విజ్ఞాయేహాత్మశక్తిం చ హ్రియతామబలాబలాత్ సీతా సర్వానవద్యాంగీ భార్యార్థే రాక్షసేశ్వరా. ఓ రాక్షసరాజా, నీవు మహాబలవంతుడవు అను విషయమును కూడా గుర్తుంచుకుని ఎట్టి దోషములు లేని సకలావయవములు కల దుర్బలురాలైన సీతను బలాత్కారముగా ఆశ్రమము నుంచి తీసుకుని వచ్చి భార్యగా చేసుకొనుము. నిశమ్య రామేణ శరైరజిహ్మగైః హతాన్ జనస్థానగతాన్ నిశాచరాన్ ఖరం చ బుద్ధ్వా నిహతం చ దూషణం త్వమత్ర కృత్యం ప్రతిపత్తుమర్హసి.
వంకరగా కాక తిన్నగా పోవు బాణముల చేత రాముడు జనస్థానములో ఉన్న రాక్షసులను ఖరదూషణులను కూడా సంహరించినాడన్న విషయము తెలిసికొని నీవు ఇప్పుడు ఏమి చేయవలనో నిర్ణయించుకొనుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే చతుస్త్రింశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.